యోగాసనాలతో శారీరక రుగ్మతలు దూరం అవుతాయని, అందుకు ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేయాలన్నారు సిక్కోలు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకరన్ పుండ్కర్.
శ్రీకాకుళం రూరల్ మండలం పెద్ద గనగల్లవానిపేటలో తీర ప్రాంత మత్స్యకారులతో నిర్వహించిన యోగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమంను ప్రారంభించారు. 5,000 మందికి పైగా మత్స్యకారులు యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచన ప్రకారం యోగా మాసంలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం మండలం పెద్ద గనగల్లవానిపేటలో యోగాసనాలను చేయడం జరిగిందన్నారు. మత్స్యకారులు ప్రతిరోజు సముద్రంలోకి వేటకు వెళతారని, వారికి ఈ యోగా మరింత ఉపయోగపడుతుందన్నారు. మనసు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండాలంటే యోగాసనాలు వేయాలన్నారు. ప్రతిరోజు యోగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21వ తేదీన విశాఖపట్నంలో 5 లక్షల మందితో యోగా కార్యక్రమం నిర్వహించనున్నట్లు కలెక్టర్ తెలిపారు. మనస్సు, శ్వాస యొక్క వ్యాయామమే యోగా అన్నారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేయాలని, దాని ద్వారా ఆరోగ్యం బాగుంటుందన్నారు. నిత్యం యోగాసనాలు వేయడం ద్వారా అనేక రుగ్మతలను దూరం చేసుకునేందుకు వీలుంటుందని ఎమ్మెల్యే అన్నారు.
యోగా డే దీంట్లో మరి ముఖ్యమైన విశాఖపట్నంలో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఒక 5 lakhs పీపుల్తో, 5 లక్షల మందితో యోగా చేయబోతారు.
వస్తుంది వస్తుంది. ABN కనిపించట్లేదు చూడు. ఏబిఎన్.
దీంట్లో
ఓకే ఓకే. సరిగ్గా లోగో కనిపించట్లేదు నాకు.
మన శ్రీకాకుళం జిల్లాలో ఒక నెల నుంచి ముందుగా నుంచినే 21 మే నుంచి మనం యోగా చేయడం మనం స్టార్ట్ చేసాము.
కొంచెం TV5 తీసే
దీంట్లో మరి ముఖ్యంగా మన అరసవల్లి టెంపుల్ నుంచి, అరసవల్లి గుడి నుంచి, అక్కడ నుంచి ఒక కర్టెన్ రైజర్గా మొదలు పెట్టడం.
వాయిస్ కోసం అంతే. అందరూ అలా దిగితే సరిపోతుంది.
ఇది కాకుండా డచ్ బంగ్లా దగ్గర ఒక 1000 మందితో 1000 మంది పైన ఒక యోగా చేయడం.
కావాలంటే వేస్తాను, నీకు తెలియదు కాదు.
తర్వాత ఇక్కడ మన మత్స్యకార ఫ్యామిలీస్ కోసం, అంటే ఫిషర్మ్యాన్ కోసం మన పీజీపేట బీచ్ దగ్గర ఆనరబుల్ లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీ గొండు శంకర్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఒక 5,000 5,000 ప్లస్ మందితో ఒక యోగా పెట్టడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎందుకనే ఒక తీర ప్రాంతంలో ఒక బీచ్ పక్కన వేవ్స్తో పాటు ఇక్కడ యోగా చేయడం చాలా చాలా మంచిది. ఇది కాకుండా ఒక ఈ బీచ్ టూరిజంలో కూడా ఇంకొకటి ప్రోత్సాహం ఇవ్వడానికి ఒక మంచి ఆపర్చునిటీ మనకి దొరికింది.
అయ్యా సైలెంట్గా ఉండండి బాబు, బాబు సైలెంట్గా ఉండండి.
దీని తర్వాత ప్రతిరోజు మనం ఎక్కడొక చోట్ల, మరి ముఖ్యంగా 80 ఫీట్ ఉన్న రోడ్ బ్లాక్ చేసుకుని ప్రతిరోజు మనం యోగా అక్కడ పెడుతున్నాము. డిపార్ట్మెంట్ వాళ్ళగా అక్కడ చేస్తున్నారు, పబ్లిక్ కూడా అక్కడ వచ్చేస్తున్నారు. దయచేసి మీడియా మిత్ర ద్వారా అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను, మీరు ప్రతిరోజు మీ ఇంటి దగ్గర ఎక్కడైనా మన సచివాలయంలో ఉండొచ్చు, లేకపోతే స్కూల్లో ఉండొచ్చు, పార్క్లో ఉండొచ్చు, యోగా దయచేసి చేయండి. ఒక అరగంట 40 నిమిషాలు మాత్రమే. అక్కడ మనం మాస్టర్ ట్రైనర్స్ కూడా ప్రతి చోట్ల పెట్టాం. మాస్టర్ ట్రైనర్స్ ద్వారా ట్రైనర్స్ కూడా మనం ప్రతి చోట్ల మనం చేయబోతున్నాం. కాంపిటీషన్స్ కూడా యోగా మీద మనం స్టార్ట్ చేసాము. దయచేసి ప్రతి ఒక్కరూ యోగా ఇది మీ యొక్క లైఫ్ స్టైల్లో భాగంగా మీరు చేంజ్ చేయడానికి ఇది నేను యోగా డే సందర్భంగా, ఈ యోగా ప్రోగ్రామ్ సందర్భంగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Hindu సాంప్రదాయమైనటువంటి ఈ యోగాని అంతర్జాతీయ దినోత్సవంగా చేయడం కోసం మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేశారు. అది ఇప్పుడు జూన్ 21 అనేది అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. యోగా అనేది ఇది మన సాంప్రదాయాలు, ఇది ఎన్నో వేల సంవత్సరాల కిందటి నుండి వస్తున్నటువంటి ఈ యోగా అనేది ప్రతి ఒక్కరూ చేస్తే ప్రశాంతమైనటువంటి మనస్సు అలాగే ఆరోగ్యకరమైనటువంటి శరీరం ఏర్పడుతుంది. సో దీనివల్ల మంచి సమాజాన్ని ఏర్పాటు అవడానికి కృషి అవుతుంది. కనుక రేపు రాబోయే 21 జూన్లో గౌరవ ప్రధానమంత్రి వర్యులు అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైజాగ్లో వచ్చి 5 లక్షల మందితో చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యోగా ఆంధ్ర ఉత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ గారి ఆధ్వర్యంలో మత్స్యకారులకు కూడా ఈ యోగాని అందించాలి, అన్ని వర్గాల వారికి అందించాలి. ఈ యోగా యొక్క ప్రాముఖ్యత, దీనివల్ల కలిగే లాభాలు మనకి ప్రతి ఒక్క మనిషికి మనసుకి కలిగే లాభాలు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ తీర ప్రాంత గ్రామాలైనటువంటి మత్స్యకార గ్రామాల్లో ఈరోజు పెద్ద ఎత్తున 5,000 మందితో ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులకి అలాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గంలో ఇక్కడ శ్రీకాకుళం రూరల్ మండలం పెద్దగనగలవారిపేటలో పెట్టించినందుకు కలెక్టర్ గారికి అలాగే జిల్లా యంత్రాంగాన్ని అందరికి కూడా నేను హృదయపూర్వక.